అందరికీ నమస్కారం అండి. భోగాపురం విమానాశ్రయము మన ఆంధ్రాకి అదృష్టమనే చెప్పాలి. ఎందుకంటే అంతర్జాతీయ విమానాశ్రయం ప్రస్తుతం అవసరము. విదేశాలకి తగిన విధంగా సిద్ధమైనప్పుడు విదేశాల నుంచి వచ్చేవాళ్ళు, వెళ్ళేవాళ్ళు, టూరిస్టులకి బాగా రద్దీగా ఉంటుంది. పారిశ్రామికవేత్తలు రావడానికి, పోవడానికి, అదేవిధంగా గూడ్స్ ట్రాన్స్పోర్టేషన్కి వీలుగా ఉంటుంది. బాగా రద్దీ అవుతుంది. ఇంకా దానికి సంబంధించి చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా అభివృద్ధి జరుగుతాయి. ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతోమందికి ఉపాధి కలుగుతుంది. తద్వారా స్టేట్ డెవలప్మెంట్ కూడా జరుగుతుంది. శంషాబాద్ ఎయిర్పోర్టు కట్టక ముందు ఆ ప్రాంతంలో భూములు 5 లక్షలు, 10 లక్షలు రేట్లు ఉండేవి. 35 లక్షలకి 200 గజాల విల్లా అన్ని సదుపాయాలతో వచ్చేది. అవి ఈ రోజునైతే 4 కోట్లు, 5 కోట్ల రేట్లు ఉంటుంది. అదేవిధంగా ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ కూడా ఎయిర్పోర్ట్ కట్టిన తర్వాత కోట్లలో రేట్లు ఉన్నాయి. భూమి రేటు అమాంతం పెరిగిపోవడమే కాదు, ఉపాధి అవకాశాలు కూడా పెరిగాయి, వ్యాపారాలు పెరిగాయి. ఇప్పుడు అదేవిధంగా భోగాపురం విమానాశ్రయం వాస్తవంగా గతంలో చంద్రబాబు అనుకున్నారు, దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కార్యాచరణలోకి తీసుకొచ్చారు. అందరి ప్రస్తావన కూడా ఇందులో ఉంది. అది పూర్తి చేయించే అదృష్టం చంద్రబాబుకే దక్కింది. దానికి సంబంధించి రామ్మోహన్ నాయుడు కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నారు. ఇది మరింతగా కలిసి వచ్చే విషయమే. కాంట్రాక్టర్ని మారిస్తే జాప్యం అవుతుంది. కాంట్రాక్టర్ మార్చకుండా, జాప్యం జరగకుండా, ప్లానింగ్ మార్చకుండా వేగంగా పూర్తి చేయమని చెబుతున్నారు. 2 ఏళ్లలో పూర్తయ్యేలా చేస్తున్నారు. అది పూర్తయితే విజయనగరము, విశాఖపట్నము మధ్య అనుసంధానం ఏర్పడుతుంది. అంటే లైక్ హైదరాబాదు, సికింద్రాబాదు తరహా జంట నగరాల్లాగా, ఇంకా రంగారెడ్డి, మెదక్ కూడా కలిసిపోయాయి కదా, అట్లాగే విజయనగరము, విశాఖపట్నం కూడా కొంత సమయం పట్టినా కూడా అదే జరుగుతుంది. నాడు చంద్రబాబు పాత్ర, తరువాత జగన్మోహన్ రెడ్డి పాత్ర, మరలా ఇప్పుడు చంద్రబాబు చేతులలోనే పూర్తి కావాలని రాసిపెట్టుంది. ఆంధ్ర ప్రాంత ప్రజలకైతే మాత్రం భోగాపురం ఎయిర్పోర్టు అద్భుతమైన అదృష్టంగా భావించవచ్చు, అనుకోవచ్చు, అదృష్టమే.